టాలీవుడ్ ఇండస్ట్రీలో రోజురోజుకు సరికొత్త కథలతో సినిమాలను తెరకెక్కిస్తూ ఊహించని విధంగా స్టార్ డైరెక్టర్స్గా మారుతున్నారు చాలామంది యువ దర్శకులు. తక్కువ బడ్జెట్తో బలమైన కథతో ప్రేక్షకులను కట్టిపడేస్తూ సంచలన విజయాలు అందుకుంటున్నారు. ఇందులో ప్రధానంగా చెప్పుకునేది Jabardast Venu గురించే. ఎందుకంటే దర్శకత్వంపై ఎలాంటి అనుభవం లేకున్నా బలగం లాంటి చిత్రాన్ని తెరకెక్కించి సంచలనం సృష్టించాడు. ఇక వేణు ధాటికి పెద్ద పెద్ద దర్శకులు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేయాల్సిన పరిస్థితి. అయితే ఇప్పుడు వేణు తాజాగా మరో చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఆ వివరాలు ఒకసారి చూద్దాం. జబర్దస్త్ వేణుని ఇప్పుడు కమెడియన్ మాత్రమే అంటే ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే బలగం లాంటి సినిమా తీసి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు వేణు. నటుడిగా ఎన్నో సినిమాలు చేసిన వేణు డైరెక్టర్గా మారి చేసిన తొలి సినిమాతోనే అదరగొట్టాడు. బలగం సినిమాలో ప్రియదర్శి ఒక్కడే కాస్త తెలిసిన ఫేస్ కాగా మిగతా వారంతా కొత్త వారినే తీసుకొని వారితో మంచి అవుట్పుట్ వచ్చేలా చేసుకున్నాడు వేణు. అయితే బలగం తర్వాత వేణు ఎల్లమ్మ అనే సినిమాతో రాబోతున్నాడు. ఇది ఆధ్యాత్మికతకు సంబంధించిన కథ అని తెలుస్తుంది. గ్రామదేవతల నేపథ్యంలో ఎల్లమ్మ కథ ఉంటుందని టాక్. దిల్ రాజు బ్యానర్లో నితిన్ హీరోగా ఈ సినిమా రాబోతుంది. త్వరలో సెట్స్ మీదకు వెళ్లనున్న ఈ సినిమా స్క్రిప్ట్ వర్క్ ఇప్పటికే పూర్తికాగా సినిమా కాస్టింగ్ని డిక్లేర్ చేసే పనుల్లో యూనిట్ బిజీగా ఉన్నారు. ఎల్లమ్మ సినిమాలో హీరోయిన్ పాత్ర చాలా స్ట్రాంగ్గా ఉంటుందని టాక్. ముఖ్యంగా ఎల్లమ్మలో హీరోయిన్ ఎమోషనల్ చాలా ఇంపాక్ట్ కలగజేస్తుందని తెలుస్తోంది. అందుకే ఆ పాత్ర కోసం సాయి పల్లవిని తీసుకోవాలనే ప్లానింగ్లో ఉన్నారు. అయితే సాయి పల్లవి కథ నచ్చితే చేయడానికి రెడీ అవుతుంది. నితిన్ ఎల్లమ్మలో సాయి పల్లవి ఓకే అయితే మాత్రం సినిమాకు అది మొదటి సక్సెస్ అవుతుందని చెప్పొచ్చు. ఎల్లమ్మలో సాయి పల్లవి నటిస్తుందా, ఆమెను ఎగ్జైట్ అయ్యేలా వేణు కథ చెప్పగలడా లేదా అన్నది చూడాలి. నితిన్ రాబోతున్న సినిమాల లైనప్ అంతా ఒక రేంజ్లో ఉంది. ఈ నెల చివర్లో రాబిన్ హుడ్గా రాబోతున్న నితిన్ నెక్స్ట్ తమ్ముడు అంటూ మే 9న వచ్చేందుకు రెడీ అవుతున్నాడు. ఎల్లమ్మ కూడా నితిన్ కెరీర్లో ఒక ఇంట్రెస్టింగ్ ప్రాజెక్టు కానుందని చెప్పొచ్చు. మరి ఇంతకీ ఎల్లమ్మ కాస్టింగ్ ఏంటి, ఈ సినిమాకు ఎవరెవరు పనిచేస్తారు, బడ్జెట్ వివరాలు ఏంటి లాంటి వాటికి ఆన్సర్ దొరకాలంటే చిత్ర యూనిట్ స్పందించాల్సిందే. నితిన్ ఎల్లమ్మ కథ ఏంటన్నది కూడా సోషల్ మీడియాలో ఇంట్రెస్టింగ్ డిస్కషన్ నడుస్తుంది. రాబోయే 3 సినిమాలతో నితిన్ తన కెరీర్ని నెక్స్ట్ లెవెల్లోకి తీసుకువెళ్లాలని చూస్తున్నాడు. అదే జరిగితే మాత్రం నితిన్ కూడా సరైన ట్రాక్లోకి వచ్చినట్టే అని చెప్పుకోవచ్చు.